Welcome to our channel. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో న్యాచురోపతి డాక్టర్, అదేవిధంగా గర్భ సంస్కార స్పెషలిస్ట్ డాక్టర్ చంద్రలేఖ గారు ఉన్నారు. హాయ్ మ్యామ్, నమస్తే అండి.
నమస్తే సార్.
మ్యామ్, మలబద్ధక సమస్య, constipation ప్రాబ్లం, చాలా మంది కూడా బయటికి చెప్పుకోలేరు ఈ ప్రాబ్లం, అంటే మాకు ఈ సమస్య ఉంది అని.
అవును.
అసలు దీన్ని సమస్యగానే పరిగణించరు.
హ్మ్. అవును.
అంటే ఏముంది ఈ రోజు కాకపోతే రేపు అట్లా పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
బౌల్ అనేది పూర్తిగా ఎంటీ అవుతేనే మనము హెల్దీగా ఉన్నాము అని చెప్పేసి మనకు తెలిసింది.
అవును.
సర్వరోగాలకు కారణం ఇదే.
అవును. కరెక్ట్.
మన పొట్ట క్లీన్గా ఉంటేనే ఏ రోగాలు రాకుండా ఉంటాయని చెప్పేసి విన్నాము.
అవును.
సో ఈ మలబద్ధక సమస్య ఉన్న వాళ్ళకి హెల్దీ డైట్ ప్లాన్ ఏంటి, అదేవిధంగా దీనివల్ల ఇంకా ఫ్యూచర్లో ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి?
So first of all constipation చూసుకున్నప్పుడు ఎక్కువ మంది ఫుడ్ గురించి, లైఫ్ స్టైల్ కూడా మాట్లాడతారు. డెఫినెట్లీ నేను కూడా అదే చెప్తాను. బట్ ఇంకొక main point I would love to add is the stress factor. ఇప్పుడు నా దగ్గరకు వచ్చే పేషెంట్స్లో చూసుకున్నప్పుడు ఎయిటీ పర్సెంట్ మెంబర్స్కి ఎక్కువ constipation వస్తుంది.
Yes, hundred percent.
మెయిన్ కాజ్ ఏంటంటే స్ట్రెస్. ఒకటి ఫస్ట్ థింగ్, ఆ ఎక్కువ ఎక్సెస్ స్ట్రెస్ వల్ల నిద్ర సరిగా రాదు వాళ్ళకి.
Yes, insomnia problem.
ఈ Insomnia insomnia వల్ల వాళ్ళు మార్నింగ్ త్వరగా లేవలేకపోతారు అనమాట. నైట్ నిద్రపోయే లోపల one o'clock two o'clock అవుతుంది. At the same time quality of sleep లేదు. అదే కాజ్ వల్ల వాళ్ళకి మార్నింగ్ ఫోర్ ఫైవ్కి అట్లా అస్సలు లేవలేరు. అట్లా లేట్గా లేవడం వల్ల ఎంత వాటర్ తాగినా, ఏం ఎక్సర్సైజ్ చేసినా ఫైనల్గా ఏంటంటే మోషన్ అవ్వట్లేదు.
Yes.
ఈ మెయిన్ కాజ్ వల్ల ఏంటంటే బ్రేక్ఫాస్ట్ తిన్నా కూడా హెవీగా ఉంటుంది, తర్వాత సరిగా అరగదు, బాగా నిద్ర వచ్చినట్టు, తర్వాత డే టైం అంతా చాలా క్లమ్జీగా, ఫటీగ్ ఎక్కువ ఉన్నట్టు ఉంటుంది. దానివల్ల ఏంటంటే సరిగా తర్వాత ఫుడ్ తినలేరు అనమాట. ఇక్కడ ఫుడ్ క్వాలిటీ తగ్గిపోయింది. తర్వాత ఏంటంటే సడన్ గా ఇంకా క్రేవింగ్స్ వస్తాయన్నమాట వాళ్ళకి. ఈ క్రేవింగ్స్ వల్ల మా ఇంట్లో చేసుకున్న మంచి హెల్దీ ఫుడ్ వాళ్ళకి తినాలనిపించదు.
Yes, gas trouble కూడా కొట్టేసేస్తూ ఉంటుంది.
Obviously they will అవును, దానివల్ల ఏంటంటే they will crave for lot of sugars, oily foods ఎక్కువ తినాలనిపిస్తుంది.
Yes yes
ఎందుకు అలా షుగరీ అండ్ ఆయిలీ ఫుడ్ తినాలనిపిస్తుంది అంటే that's because of bad gut microbiota అని చెప్తాం అనమాట.
yes yes
so ఈ గట్టులో హెల్దీ బ్యాక్టీరియా ఉన్నంత వరకు మీ healthy food, you love to eat healthy foods.
yes yes
అదే మన పొట్టలో బ్యాడ్ బ్యాక్టీరియా కనుక ఎక్కువ పెరిగిపోతూ ఉందంటే ఖచ్చితంగా మనకి తెలియకుండానే ఈ క్రేవింగ్స్ చాలా మొదలవుతాయి. ఆ క్రేవింగ్స్ సబ్సైడ్ అయ్యేంత వరకు మన మనస్సు శాంతిగా ఉండదు.
ఎస్ మెయిన్ వచ్చేసేసి చంద్రలేఖ గారు గర్భ సంస్కార స్పెషలిస్ట్. అంటే చాలా వరకు ఈ డెలివరీస్ కూడా నార్మల్ డెలివరీ చేయాలి. ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఫోర్త్ మంత్లో కానీ లేదంటే సిక్స్ మంత్లో కానీ ఇట్లా వాళ్ళు మమ్మల్ని కన్సల్ట్ అయ్యారు అని అంటే సి సెక్షన్ అవ్వకుండానే, అంటే సిజరియన్ కాకుండానే నార్మల్ డెలివరీ అయితే మేము చేస్తాము. సక్సెస్ రేట్ కూడా దాదాపు హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ మేము నార్మల్ డెలివరీస్ చేసామని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తారీఖున రామోజీ ఫిలిం సిటీకి దగ్గరలో ఉన్న మౌంట్ శంబాలా ఆశ్రమంలో అయితే ఈ లైవ్ సెషన్స్ అయితే నిర్వహిస్తూ ఉన్నారు. సో ఇక్కడ అంటే నార్మల్ డెలివరీ గురించి మాత్రమే కాకుండా మన గట్ డిటాక్షన్ అంటే ఇప్పుడు మలబద్ధక సమస్యకి ఎట్లాంటి పరిష్కారాలు ఉన్నాయి, ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలి, ఇవన్నీ వీడియో రూపంలో మనం చేస్తూ ఉన్నాం కదా. వీడియోనే కాకుండా మనం లైవ్లో మీరు డాక్టర్తో మాట్లాడచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ నెంబర్ కూడా మేము ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. సో డాక్టర్ గారిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో అదేవిధంగా ఇప్పుడు ఏ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ మలబద్ధక సమస్యకి చెక్ పెడతా ఉన్నామండి?
ఇక్కడ ఈరోజు మనం చేయబోయేది something very much protein rich అనమాట.
ఓకే,
ప్లస్ ఫైబర్ కూడా బాగుంటుంది దీంట్లో.
సూపర్.
సో దీంట్లో మనం మెయిన్గా యూస్ చేస్తున్న మెయిన్ ఇంగ్రీడియంట్ కిడ్నీ బీన్స్. ఇవి ఉడకపెట్టుకున్నవి, చాలా తక్కువ సాల్ట్ వేసి ప్రెషర్ కుక్ చేసుకున్నవి.
ఓ దీ దీని ప్రత్యేకత ఏంటి మ్యామ్?
కిడ్నీ బీన్స్లో ప్రాపర్గా ఫైబర్ ఉంటుంది, at the same time glycemic index చాలా తక్కువ ఉంటుంది. సో ఇది తిన్న వెంటనే ఏంటంటే వాళ్ళకి హెవీనెస్ ఫీల్ అవ్వకుండా, ఇప్పుడు rice అనుకోండి, ఇంత రైస్ తింటే మనకి త్వరగా ఆకలేసేస్తుంది.
ఓకే okay yes
అదే మీరు ఇంత కిడ్నీ బీన్స్ బాయిల్ చేసి తిన్నారంటే త్వరగా ఆకలి వేయదు, అట్ the same time స్లోగా డైజెస్ట్ అవుతూ ఉంటుంది.
ప్రోటీన్ కూడా రిచ్ ఉంటుంది కదండి?
చాలా రిచ్ ప్రోటీన్లో.
ఓ ఓకే
సో అటుకులు, ఇంకా ఇవన్నీ నార్మల్గా జనరల్గా మనం డైలీ వాడుకునేవి.
ఓకే. ఎట్లా మన అన్నీ కిచెన్లో ఉండేవి అన్నీ కూడా, క్యారెట్, నిమ్ము, టొమాటో, మిర్చి, పుదీనా.
అవునవునవునవును అవును పుదీనా, ఇది ఉసిరి, ఉసిరి తురుము అన్నాం, అది కూడా constipation కి చాలా చాలా మంచిది.
ఎస్ ఎస్. ఇది ఏంటండి? ఓకే, అది బీట్రూట్ తురుము.
అవును.
ఓకే ఓకే, బీట్రూట్ తురుము, క్యారెట్,
సో క్యారెట్, ఇంకా ఆనియన్, తర్వాత కరివేపాకు, ఇది వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, పసుపు, అంతే.
ఇదండి జీలకర్ర పొడి, పసుపు, ఆనియన్. ఓకే, ఏం చేయాలి మ్యామ్ వీటన్నిటితోటి?
చాలా సింపుల్, జస్ట్ మిక్స్ చేసి సలాడ్ చేసుకోవడం అంతే.
<laughs> ఓ ఓకే,
ఎవరైనా చేసేయచ్చు ఇది, మగవాళ్ళు ఆడవాళ్ళు పిల్లలని లేకుండా అందరూ ఎవరి ఫుడ్ వాళ్ళే ప్రిపేర్ చేసుకోవచ్చు.
సూపర్.
ఫస్ట్ ఈ వన్ కప్ మొత్తం, ఇది ఒక వన్ పర్సన్కి సరిపడని చూపిస్తున్నాను ఇప్పుడు నేను.
ఓకే, ఇది అంటే డైలీ తీసుకోవాలండి?
సో డైలీ కాకపోయినా ఒక వీక్లీ టూ టైమ్స్ తీసుకోవచ్చు.
ఓకే ఓకే.
వేరియేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫుడ్లో.
అంటే ఇప్పుడు ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసే వాళ్ళు ఉంటే దాన్ని స్కిప్ చేసేసి ఇది తీసుకోవచ్చు.
డెఫినెట్లీ స్నాక్గా తీసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు.
ఓకే.
అటుకులు ఒక రెండు టీ స్పూన్లు వేసుకోవచ్చు.
ఇది ఇందులో కార్బోహైడ్రేట్స్ రిచ్ ఉంటాయి అనుకుంటాను అటుకులు.
అవును అవునవును అండ్ ఫిల్లింగ్గా ఉంటుంది, తర్వాత క్యాలరీస్ తక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే
అండ్ క్యారెట్ ఒక హాఫ్ క్యారెట్ అయినా సరిపోతుంది. చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవచ్చు, లేకపోతే తురుముకోవచ్చు.
ఓకే.
తర్వాత బీట్రూట్, బీట్రూట్లో కూడా హిమోగ్లోబిన్ రావడానికి కావాల్సిన అన్ని విటమిన్స్ అనేవి చాలా బాగుంటుంది.
yes yes.
Vegetable juices కూడా తీసుకోవచ్చు, ఇట్లా సాలెడ్లో కూడా వేసుకోవచ్చు.
ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఎక్కువ సజెస్ట్ చేస్తూ ఉంటారు కదా, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి హిమోగ్లోబిన్ మంచిగా రావాలి అని అంటే బీట్రూట్ అనేసి.
అవును అవునవునవునవును అవును. ఆమ్లా,
ఉసిరిక తురుము.
ఉసిరికాయ, అవును, హెయిర్కి కూడా చాలా మంచిది, బ్లడ్ ప్యూరిఫికేషన్కి, లివర్కి అయితే the best అని చెప్పొచ్చు.
ఓ
ఒక లివర్ అనేది ఒక పెద్ద ఫ్యాక్టరీ చేయాల్సినంత పని మన ఒక్క చిన్న లివర్ చేస్తుంటుంది అనమాట. So we need to support our liver.
okay.
ఎక్కువ బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల ఈ లివర్ ఫాస్ట్గా చెడిపోతూ ఉంటుంది. So bad habits includes bad eating life style కూడా.
ఓన్లీ స్మోకింగ్, డ్రింకింగే కాదు.
స్మోకింగ్, డ్రింకింగ్ చేయట్లేదంటే అది ఒక్కటే కాదు, even it includes everything.
Yes.
So కొంచెం జీలకర్ర పొడి,
టేస్ట్ మంచిగా వస్తుంది కదా జీలకర్ర పౌడర్.
చాలా చాలా ఫ్లేవర్సమ్గా వస్తుంది అనమాట.
ఎస్ ఎస్ మంచి కలర్ఫుల్గా ఉందండి.
డైజెషన్కి కూడా చాలా బెస్ట్. సో ఇంకా లాస్ట్ కొంచెం పసుపు.
ఇవన్నీ కూడా డైరెక్ట్గానే, అంటే మళ్ళీ ఏం ఉడకబెట్టాల్సిన పని లేదా అండి?
అస్సలు లేదు, ఇవన్నీ డైరెక్ట్గా వేసుకోవచ్చు.
ఓకే ఓకే.
దీంట్లో కొంచెం కొరియాండర్, ఇది కర్రీ లీవ్స్,
కరివేపాకు వేసాము, పుదీనా వేసాం, టమాటా వేసాం.
టమాటాలు, లాస్ట్లో కొంచెం నిమ్మరసం.
ఓకే.
నిమ్మరసంకి vitamin C.
Yes yes.
So రోజు at least one fourth lemon మీరు వాడుకున్నట్లయితే విటమిన్ సి డెఫిషియన్సీ వచ్చే ఛాన్సే లేదు
ఓకే.
అదనమాట. విటమిన్ సి డెఫిషియన్సీ రావడం వల్ల చాలా వరకు ఈ నోట్లో అల్సర్స్ వస్తుంటాయి. తర్వాత హీలింగ్ కెపాసిటీ చాలా తక్కువ అయిపోతూ ఉంటుంది పిల్లలలో కూడా. సో అవన్నీ అవాయిడ్ చేయాలంటే బెస్ట్ థింగ్ ఏంటంటే మనకి ఎప్పుడు కూడా విటమిన్ సి అనేది పక్కా ఏదో ఒక ఫామ్లో తీసుకుంటూ ఉండాలి.
Okay
లేకపోతే రోజుకు ఒక చిన్న గ్వావా, ఒక ఇంత చిన్న సైజులో ఉన్న గ్వావా అయినా కూడా చాలా బెస్ట్.
ఓకే ఓకే. మొత్తానికి కలర్ఫుల్గా వచ్చేసిందండి.
అవునవును
ఈ క్యారెట్, బీట్రూట్ ఆ కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
అవును, నిమ్మకాయ రసం కూడా వేసాం కాబట్టి పులుపు వస్తుంది, బీట్రూట్ వల్ల స్వీట్నెస్ ఉంటుంది, సో ఈ బీన్ బీన్స్ వల్ల ప్రోటీన్ ఉంటుంది, పోహా వల్ల కొంచెం కార్బోహైడ్రేట్స్ వస్తాయి. సో ఓవరాల్గా హోల్సమ్ డయట్ అంటే ఇదన్నమాట.
ఎస్. ఓకే. ఇప్పుడు ఈ గట్ డిటాక్షన్కి అంటే ఈ మలబద్ధక సమస్య, ఈ ప్రాబ్లం ఉన్నవారికి అక్కడ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తారీఖులో ఎట్లాంటి థెరపీస్ చేస్తూ ఉన్నారండి?
మెయిన్గా అక్కడికి వచ్చినప్పుడు main mental relaxation is the first factor.
Okay.
దాంతో పాటు లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకోవాల్సిన యోగా, ప్రాణాయామ, ముద్ర, బంధ, దాంతో పాటు వాళ్ళకి టోటల్గా లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ఒక దినచర్య ఎలా ఉండాలి, రాత్రిచర్య ఎలా ఉండాలి, డయటరీ ప్రిన్సిపల్స్ మనం ఏం ఫాలో చేయాలి, ఫర్దర్ కాంప్లికేషన్స్ రాకుండా ఎలా చూసుకోవాలి. ఇప్పుడు constipation మనం చాలా వీడియోస్లో మాట్లాడుకున్నాం sir, constipation is the mother of all the diseases అని చెప్పుకున్నాం.
అవును. Yes yes yes
ఇప్పుడు ఆల్రెడీ constipation తెలిసిన తర్వాత దాన్ని ఇప్పుడే సరి చేసుకోకపోవడం వల్ల ఫర్దర్గా థైరాయిడ్ అని, బీపీ అని, షుగర్ అని అట్లా చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉండొచ్చు.
yes. హెల్దీ మోషన్ మనం వెళ్తున్నాము అని అంటే పర్ డేకి ఎన్ని టైమ్స్ వెళ్ళొచ్చండి?
అవును
ఎందుకంటే ఇది బయట డిస్కస్ చేయడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవునవునవును రోజుకి ఒకటి లేకపోతే రెండు సార్లు is completely healthy అనమాట.
ఓకే ఓకే.
సో కొంతమంది ఏంటంటే థర్టీ సిక్స్ అవర్స్కి, ఫార్టీ ఎయిట్ అవర్స్కి అలా వెళ్తుంటారు.
టూ డేస్కి ఒకసారి
అది కాకుండా మనం ఫుడ్లో ఎట్లా మార్పులు చేసుకుంటే at least once a day is completely fine.
ఇది ఒకప్పుడు న్యాచురల్గా రావాల్సింది, నేచర్గా. ఇప్పుడు వచ్చేసేసి ఇవన్నీ చేసుకొని తింటా ఉంటే కానీ రావట్లేదంటే మన ఫుడ్ హ్యాబిట్ మెయిన్ అనేది. ఈ ఫాస్ట్ ఫుడ్ కల్చర్ వచ్చిన తర్వాత పిజ్జాలు, బర్గర్లు, ఫాస్ట్ ఫుడ్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ఇక్కడ స్టక్ అయిపోతా ఉన్నాయి అన్నీ.
అవును అవునవునవును
<laughs> ఓకే, చాలా కలర్ఫుల్గా ఉంది. ఒకసారి ఇది టేస్ట్ చేసి చూద్దాము. ఇది ఏ టైంలో అండి? మార్నింగ్ అండి?
మార్నింగ్ తినొచ్చు, లేకపోతే ఏదైనా ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నామంటే ఈవినింగ్లో కూడా తినొచ్చు, డిన్నర్గా కూడా తినొచ్చు.
ఎస్ ఎస్ చాలా బాగుంది. ఈరోజు అయితే నా డిన్నర్ ఇదే అయిపోద్ది
ఆబ్వియస్లీ. సో ఇంకోటి ఏంటంటే constipation అవాయిడ్ చేయాలంటే లేట్ డిన్నర్స్ కాకుండా ఎర్లీ డిన్నర్ చేసుకోండి, before seven or before sunset అని చెప్పొచ్చు.
చాలా బాగుంది మ్యామ్, అద్భుతంగా ఉంది నిజంగా.
Thank you sir.
అది constipation ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే చాలా బెస్ట్ రెమెడీ. అది కూడా మనం హెల్దీగా తినే ఫుడ్ ఇది. అందరి ఇంట్లో కూడా ఉండే ఇంగ్రీడియంట్సే ఇవి. చాలా వరకు క్యారెట్ అందరి ఇంట్లో ఉంటుంది, టమాటో, ఆనియను, కిడ్నీ బీన్స్ ఒకటి కొంచెం వాళ్ళు తీసుకోవాలి.
అవును
ఇంకా ఎట్లాగో అటుకులు కూడా అందరూ అటుకులతో చాలా వరకు పాలల్లో కలుపుకొని తింటూ ఉంటారు.
అవును.
కొంతమంది అటుకుల ఉప్మా చేసుకుంటూ ఉంటారు. అట్లా కాకుండా ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. మీ constipation ప్రాబ్లం, మలబద్ధక సమస్యకి అయితే ఫుల్ స్టాప్ పెట్టండి. Thank you.
Thank you sir.